హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? ఈరోజు వచ్చేసి రాజ్మా చేస్తున్నాను. రాజ్మాతోని కర్రీ చేస్తున్నాను. ఇవి ఒక నైటే నానబెట్టుకోవాలి. సగం కప్పు తీసుకున్నాను. నైట్ నానబెట్టుకోవాలి. 8 అవర్స్ అన్నా నానాలి మినిమం. తర్వాత రైస్ కుక్కర్లో వేసుకోవాలి. రైస్ కుక్కర్లో వేసుకునేటప్పుడు వాటర్ కొంచెం లిమిట్గానే వేసుకోండి, ఎందుకంటే ఈ వాటరే కర్రీలు వేసుకోవాలి కనుక. ఒక 2 పావుల దాకా నూనె వేసుకోవాలి. తర్వాత పోపు దినుసులు, 2 పెద్ద సైజు ఉల్లిగడ్డలు కట్ చేసుకున్నా నేను. టమాటా ప్యూరీతోని కర్రీ చేస్తున్నానండి. ఒక 4 టమాటాలు ప్యూరీ చేసి పెట్టుకోవాలి. ఇవి ఉల్లిగడ్డ గోలిన తర్వాతనే పచ్చిమిర్చిని కరివేపాకు వేసుకున్న తర్వాత అల్లం వెల్లిపాయ వేసుకోవాలి. ఇవన్నీ బాగా గోలాలండి. ఏదైనా కర్రీ సిమ్లో పెట్టి గోలిస్తేనే కర్రీ టేస్ట్ ఉంటుంది కదా. రాజ్మా అంటే కొంచెం ఇది ఇష్టపడని వాళ్ళు ఉంటారు కదా, అందుకనే కర్రీ చేయండి. అల్లం వెల్లిపాయ పేస్ట్ కూడా వేసుకోవాలి. అవన్నీ గోలిన తర్వాతనే వేసుకోవాలి. తర్వాత పసుపు వేసుకోవాలి. తర్వాత టమాటా ప్యూరీ వేసుకోవాలి. ఇవి అసలు వాస్తవానికి నైట్ నానబెట్టుకొని మార్నింగ్ ఉడకబెట్టుకొని ఆ వాటర్తో సహా తినే రాజ్మా అంటే ఫుడ్ అదే. కిడ్నీకి హార్ట్కు మంచిదని డైట్ ఫుడ్ కదా. కానీ ఇది చపాతీలకు రైస్లకు కూడా బాగుంటుందండి కర్రీ. సింపుల్గా మార్నింగ్ తొందరగా అవుతుంది. పిల్లలకు కూడా ఇట్లా చేసి పెడితే ఇష్టంగా తింటారండి. టమాటా ప్యూరీ మంచిగా ఉడకాలి, పైకి నూనె తేలాలి. తర్వాత రుచికి సరిపడా ఉప్పు, కారం, కొంచెం ధనియాల పొడి వేసుకున్నాను. టేస్ట్ కోసమేనండి, బాగుంటుంది. ఇవన్నీ గోలిన తర్వాత వాటర్తో సహా రాజ్మా బాయిల్ చేసుకున్న వేసుకోవాలండి. ఇవి ఉడికిన తర్వాత కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేయడమేనండి, అంతే. కానీ ఇలా ఒకసారి కర్రీ ట్రై చేసి చూడండి. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వీడియో కంప్లీట్గా చూడండి. వాటర్ వేసుకోవద్దండి, ఉన్న వాటర్ సరిపోతాయి. నూనె పైకి తేలింది కదా, ఇప్పుడు కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేయడమేనండి. Thank you for watching.